విజయవాడలో ఆంధ్రప్రదేశ్ చాంబర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన బిజినెస్ ఎక్సలెన్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో జ్యోతి గ్రానైట్ ఇండియా ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు చాంబర్ సెంట్రల్ జోన్ చైర్మన్ సిద్ధ సుధీర్ కుమార్ ఉత్తమ బిజినెస్ ఎక్స్పోర్ట్ అవార్డును రాష్ట్ర మంత్రుల చేతుల మీదుగా అందుకున్నారు ఈ సందర్భంగా సుధీర్ కుమార్ మాట్లాడుతూ ఈ అవార్డును అందజేసిన జ్యూరీ సభ్యులకు చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఇచ్చిన గౌరవానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు పరిశ్రమల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం సంక్షోభం నుండి సంక్షేమం వైపు అన్నారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త జిఎస్టి సంస్కరణలు ఆహారం విద్య వైద్యం వ్యవసాయ రంగాలకు దోహదం చేయడంతో పాటు సాధారణ ప్రజల కొనుగోలు శక్తి పెరిగి ఆర్థిక అభివృద్ధికి దోహదపడతాయన్నారు ఈ సంస్కరణలు ప్రవేశపెట్టిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు చాంబర్ సెంట్రల్ జోన్ తరఫున ధన్యవాదాలు తెలిపారు తన సంస్థల విజయాల వెనుక ఉన్న సహకారాన్ని గుర్తు చేసుకుంటూ సంస్థ చైర్మన్ సిద్ధార్ రాఘవరావు ప్రోత్సాహం సిఓ శివరాం సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు కార్మికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి టిజి భరత్ సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశనేని శివనాథ్ జూరి సభ్యులు విశ్రాంత ఐఏఎస్ అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ సత్యనారాయణ ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీ చిరంజీవి చౌదరి రీసెర్చ్ ఇన్నోవేషన్ సర్కిల్ హైదరాబాద్ డైరెక్టర్ జనరల్ అజిత్ రగ్నేకర్ చాంబర్ ప్రెసిడెంట్ పొట్లూరి భాస్కర్ జనరల్ సెక్రటరీ బి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు and 24000 people benefiting through this direct and indirect empowerment and thank you very much for your support in terms of csr footprints in education skills development and green initiatives and we request our sponsor please come forward accept our felicitation it's a token of gratitude on behalf of ap chambers thank you very much for your support sir Thank you very much, KMB Groups, for your support towards to this, today's program. Business Excellence Awards 2020. Moving forward to the next prestigious awards, Best Company of the Year in Logistics, sponsored by Jyoti Granite Exports India Private Limited and represented by Chairman Garu, Mr. Raghavarau Garu and Director Garu, Mr. Sudhir Garu. Please come forward and welcome on to the stage. అవార్డ్ విన్నర్ ఇస్ సెరత్ గారు అండ్ సెరత్ చీ అండ్ కో విశాఖపట్నం ప్రైవేట్ లిమిటెడ్ హాట్ వెల్కమ్ బోత్రా గ్రూప్స్ అండ్ కంగ్రాచులేషన్స్ ఎవ్రీబడి హుట్ హ్యాండ్స్ టుగెదర్ డేర్ లేడీస్ అండ్ జెంట్మెన్ బెస్ట్ కంపెనీ ఆఫ్ ద ఇయర్ ఇన్ లాజిస్టిక్స్ అవార్డ్ ని అందుకోవాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము బోత్రా గ్రూప్స్ Sarath and Co. Vishakapatnam Private Limited. Heartiest congratulations! And it has uh, transformed from a Steve doing pioneer in 1975 to leading end-to-end -end multi logistics provider today, and with operations across major ports like Vishakapatnam, paradeep Haldia kakinada and mumbai and uh, both groups handles over 50 million metric tons of cargo annually including 40 percent of india's finished fertilizers and backed by one of the india's largest uh, equipment please mm -hmm. cutting edge technology and three generations of visionary leadership the company stands as a symbol of reliability Efficiency and growth in India's logistics sector. Heartiest congratulations! Now we request our sponsor, Jyoti Granites Export to India Private Limited. So please come forward and accept our felicitation. It's a token of gratitude and thank you very much for your support. బెస్ట్ కంపెనీ ఆఫ్ ఇయర్ ఇన్ సపోర్ట్ చేసినటువంటి స్పాన్సర్ గారు జ్యోతి గ్రానైట్ ఎక్స్పోర్ట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఫెలిసిటేషన్ చేయవలసిందిగా కోరుతూ చేసినటువంటి ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారికి చిరు సత్కారం చేస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ once again heartiest congratulations sir and thank you very much for your support jyoti granite exports india private limited and thank you very much sir, for your support and we are moving forward to the next category best company of the year in infrastructure and real estate and sponsored by ramco group kim's hospital nh5 market erdogan mongolu జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును డాక్టర్ కార్తిక్ బాబు పెరుమాళ్ళ ఎంఈబిఎస్ డిఎన్బి లాప్రోస్కోపిక్ అండ్ జనరల్ సర్జరీ డాక్టర్ ఇమ్రాన్ ఆజాద్ ఎంఈబిఎస్ ఎంఎస్ జనరల్ సర్జరీ డాక్టర్ ఎం రామకృష్ణ ఎంఈబిఎస్ డిఎన్బి అనస్థిషియాలజీ ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కాపా పవన్ కుమార్ ఎంబీబీఎస్ ఎండి పలుపునాలజీ విష ద్వారాలు బీపీ షుగర్ థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి డాక్టర్ డి సతీష్ కుమార్ రెడ్డి ఎంబీబీఎస్ ఎంజి జనరల్ మెడిసిన్ మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా నొప్పి లేకుండా మత్తు అవసరం లేకుండా శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది డాక్టర్ జి కల్పన ఎంబీబీఎస్ డిఎన్బి డిజీఓ డాక్టర్ ఎస్ సుజని ఎంబీబీఎస్ డిఎన్బి డిజీఓ మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడినో డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడినో కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు డాక్టర్ బి కిరణ్ జ్యోతి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ డాక్టర్ బి హైందవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ డాక్టర్ జి విజయలక్ష్మి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కొనగళ్ళ కార్తీక్ ఎంబీబీఎస్ డిఎన్బి ఈఎన్టీ ఎఫ్ఎస్ఎన్ఓ అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష బిడిఎస్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో సంపూర్ణ వైద్య సంరక్షణ ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య భీమా కార్డులు అంగీకరించబడిన కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డ్ వెనుక ఒంగోలు ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ డబల్ సిక్స్ డబల్ సెవెన్ డబల్ ఎయిట్